తిరుపతి జిల్లా వాకాడు మండల పరిధిలోని ఆబాకవారి వీధిలో నివాసముంటున్న దువ్వూరు భాస్కరయ్య అనే పాడి రైతు గడ్డివాము అగ్నికి దగ్ధమైంది. వెంటనే బాధిత రైతులు అగ్నిమాపక శాఖకు సమాచారం అందించడంతో వారు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. అప్పటికే నలభై వేల విలువ చేసే గడ్డివాములు అగ్నికి దగ్ధమైపోయాయని రైతు భాస్కరయ్య ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. గడ్డివాము ఎలా దగ్ధమైందో అర్థం కావడం లేదన్నారు. రైతుల వద్ద పదిహేను ఎకరాల గడ్డిని కొనుగోలు చేశానన్నారు. అధికారులు, ప్రభుత్వం వెంటనే స్పందించి తనకు నష్టపరిహారాన్ని అందించాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో ఫైర్, రెవెన్యూ సిబ్బంది, వీఆర్ఓ, వీఆర్ఏలు పాల్గొన్నారు.
నా పేరు దువ్వూరు భాస్కరయ్య, మాది వాకాడు గ్రామం. నేను ఎన్వీఆర్ స్కూల్ లాస్ట్లో కాపురం ఉంటున్నాను. నాకు జీవనోపాధికి నాలుగు గేదెలను పెట్టుకొని జీవించున్నాను. మొన్న ఫిబ్రవరి ఆఖరిలో పది ఎకరాల కసు కొనుగోలు చేసి దాన్ని కట్టి కూలీల చేత ట్రాక్టర్ చేత కట్టించుకొని దాన్ని తోలుకొని వచ్చి ఇంటికాడ వేసుకున్నాను. ఈరోజు రెండు గంటలకు పైన నేను మళ్ళీ పశువులు తోలుకోపోయినాను. భోంచేసుకొని పోయిన తర్వాత నేను ఆ కైలో ఉండేటప్పటికి నాలుగు గంటలకి నాకు వర్తమానం వచ్చింది. అక్కడి నుంచి వచ్చేటప్పటికి మా వామంతా శిథిలమైపోయింది, కాలిపోయింది. కానీ దానికి కామందుల వారు మీరేమైనా పదిహేను ఎకరాలు కసువు కొనుగోలు చేసి ఎకరా ఒక్కింటికి వెయ్యి రూపాయలు లెక్కన కొనుగోలు చేసినాను. సదరు కసువుని ట్రాక్టర్ల చేత మోపులు కట్టించుకున్నాను. ఒక మోపుకి ఇరవై రూపాయల వంతున కట్టించినాను. దాన్ని పోయిన వారం రోజులు కూలీలు పెట్టుకొని ట్రాక్టర్లు పెట్టుకొని తోలుకున్నాను. తోలి వామేసుకున్నాను. వామేసిన తర్వాత ఈ ఏం జరిగిందో ఏమో, నేను పదిహేను ఎకరాలు కసువు కొనుగోలు చేసి తీసుకొచ్చి ఇంటికాడ వామేసుకున్నాను. దానికి సుమారు నలభై వేల రూపాయలు ఖర్చు అయింది. కావున మీరు ఒక వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఆర్పేదానికి ప్రయత్నిస్తూ ఉన్నారు.
Hi Nellore, please subscribe to N three T V.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.